విశాఖలో రెండు ఎయిర్పోర్ట్లుంటే తప్పేంటని, భోగాపురం ఉన్నప్పటికీ విశాఖ ఎయిర్పోర్ట్ ని కొనసాగించాలని, అదనంగా విజయవాడకు వందే భారత్ స్లీపర్ ట్రైన్స్ కూడా వెయ్యాలని అన్నారు BJP MLA Vishnu Kumar Raju. భోగాపురానికి కనెక్టింగ్ రోడ్లు అనుకున్న సమయానికి పూర్తి కాకపోతే సమస్య వస్తుందన్నారు. విష్ణుకుమార్ రాజు వ్యాఖ్యల పూర్తి సమాచారం ఏంటో TV9 senior correspondent Khaja అందిస్తారు.
మనతో పాటు మాట్లాడేందుకు BJP MLA Vishnu Kumar Raju ఉన్నారు. ప్రధానంగా చర్చ ఏం జరిగింది, మీ తరపున ఎటువంటి సూచనలు కానీ ఒపీనియన్స్ కానీ చెప్పారు మీరు?
అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు భోగాపురం ఎయిర్పోర్ట్ని. అట్ the same time ఈ రోడ్స్ కూడా మే లోపల అయిపోతాయని చెప్పి బిఎంఆర్డిఏ వారు చెప్పడం జరిగింది. వారు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అందరూ కూడా తొందరగా రోడ్స్ అవ్వాలి, లేకపోతే ఇప్పుడు ట్రాఫిక్ కనుక రోడ్స్ అవ్వకపోతే ప్రాబ్లం వచ్చేస్తుంది అనే ఉద్దేశం ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. సో ఆల్టర్నేటివ్గా కూడా ఒకవేళ రోడ్స్ మనం అనుకున్న టైంకి కనుక అవ్వలేకపోతే కొన్ని కొన్ని రకరకాల కారణాలు అవ్వచ్చు, అవ్వకపోతే ప్రాబ్లం అయిపోతుంది. సో వెళ్ళటానికి 2 అవర్స్ పడుతుంది రోడ్స్ కనుక అవ్వకపోతే. రోడ్స్ అయిపోతే తొందరగానే వెళ్ళిపోవచ్చు. సో అందుకు ఆల్టర్నేటివ్గా కూడా వందే భారత్ ట్రైన్స్ కొత్తగా ఇప్పుడు స్లీపర్ ట్రైన్స్ కూడా లాంచ్ చేయటం జరిగింది. సో మన వైజాగ్ కూడా డిమాండ్ చేసి ఎంపీ గారిని ఒక పగలు ఒక 2 trains Vande Bharat sleeper type trains, night ఒక 2 ట్రైన్స్ ట్రై చేయండి అని చెప్పాను.
ఏంటి సార్, కాస్ట్ కోసమా లేకపోతే టైం ఆదా కోసమా, ఎందుకంటారు?
ఇప్పుడు మీరు వందే భారత్ అయితే మీరు విజయవాడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టైము మార్నింగ్ 5:45కి ఎంత ఉంది మార్నింగ్, మీరు 10:00కల్లా వెళ్ళిపోతున్నారు. అంటే ఎంత మీకు 6 to 4 అంటే 4 అవర్స్లో వెళ్ళిపోతున్నారు. మీరు ఇప్పుడు ఉన్న ఇప్పుడు ప్రజెంట్ రోడ్డు కండిషన్స్లో మీరు భోగాపురం వెళ్ళి ఎక్కాలంటేనే 4 అవర్స్ ముందు బయలుదేరాలి. ఎందుకంటే 1 అవర్ ముందు ఉండాలి, తర్వాత 4 అవర్స్ ముందు బయలుదేరవలసిన అవసరం ఉంది. పోనీ 3.5 అవర్స్ వేసుకోండి. తర్వాత అక్కడ ఫ్లైట్ నుంచి జర్నీ ఒక 1 అవరు, 4.5 అవర్స్, అక్కడి నుంచి సిటీ పోవాలంటే ఇంకో 1 అవరు, 5.5 అవర్స్ పడుతుంది. ఈ ట్రైన్లు బెస్ట్ కదా, డబ్బు ఆదా అవుతుంది, కన్వీనియంట్గా ఉంటుంది. లేకపోతే ఇక్కడి నుంచి భోగాపురం వెళ్ళాలంటే 2000 అవుతుంది. మీరు ఇస్తారా 2000? ఇక్కడైతే వైజాగ్ ఇంటర్నల్గా ఇక్కడ సిటీ చాలా, ఇక్కడ ఉన్న ఎయిర్పోర్ట్ సిటీలో ఉన్నట్టే. సో దీన్ని కూడా ఆపరేట్ చేయండి. రెండు ఎయిర్పోర్ట్స్ ఉంటే తప్పేముంది? ఎప్పుడైనా పెద్ద సిటీస్లో 2 ఎయిర్పోర్ట్స్ ఉంటాయి, బయట కూడా ఇతర దేశాల్లో పెద్ద పెద్ద సిటీస్లో 2 ఎయిర్పోర్ట్స్.
ఓకే,
సో వైజాగ్ కూడా ఒక పెద్ద సిటీ అవుతుంది. సో 2 ఎయిర్పోర్ట్స్ ఉండవలసిన నెసెసిటీ ఉంది.
పబ్లిక్ ఒపీనియన్ తీసుకోమంటారు.
పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకోండి మీరు. పబ్లిక్ ఒపీనియన్ మీరు ఇప్పుడు ప్రజెంట్ ఫ్లైట్ ఎక్కే వాళ్ళు 99% ఇక్కడే ఉంచాలంటారు పబ్లిక్ ఒపీనియన్. దాంట్లో మీరు ఎయిర్ ట్రావెలర్స్ అసోసియేషన్ అడగండి, ఎవరినైనా అడగండి. అరే బాబు ఏంటి ఎయిర్పోర్ట్ అక్కడ సంతోషం కదా ఎయిర్పోర్ట్ ఓపెన్ అయిపోయింది అని చెప్పాం. బాబు ఎయిర్పోర్ట్ ఓపెన్ అయితే ఇక్కడ మళ్ళీ బెంగ మొదలైంది మాకు అని చెప్తున్నారు. ఎందుకంటే రోడ్స్ అన్నీ ఉంటే ఇప్పుడు డబ్బున్న వాళ్ళు ఫ్లైట్లో వెళ్ళొచ్చు, సామాన్యుడు ట్రైన్లో వెళ్ళొచ్చు, రెండు ఉండాలి కదా.
కూటమిలో ఉన్నారు మిగతా ఎమ్మెల్యేలు అందరూ వినకుండా మీరు సపరేట్గా ఈ అంశాన్ని లేవనెత్తున్నారు.
నేను కూటమి దీనికి పబ్లిక్ ఒపీనియన్ ప్రభుత్వానికి తెలియజేయవలసిన బాధ్యత ఎమ్మెల్యేస్ పైన ఉందని నేను అనుకుంటున్నాను. మీరు ఏమి చెప్పకూడదు, ఏం మాట్లాడకూడదు అనుకుంటే మరి నోటికి ప్లాస్టర్ వేసుకుని కూర్చోవాలి. వందే భారత్ ట్రైన్స్ అడగటంలో తప్పేముంది? సో డబ్బులు ప్రజలు తక్కువ రేటుతోటి వెళ్ళేదానికి అవకాశం ఉంది. సేమ్ టైం, తక్కువ టైం ఆదా అవుతుంది, డబ్బు ఆదా అవుతుంది.
డొమెస్టిక్ పరంగా వైజాగ్ ఎయిర్పోర్ట్ను వినియోగించి అవసరమైతే ఇంటర్నేషనల్ పరంగా భోగాపురం ఎయిర్పోర్ట్ వినియోగించుకుంటే బాగుంటుందని ఇది తన పర్సనల్ ఒపీనియన్ మాత్రమే అని విష్ణుకుమార్ రాజు చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV9 Visakhapatnam.